తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ ఒక్క కారు కూడా కొనలేదని చెబుతున్నారని, కానీ ఆయన ఏకంగా 22 ల్యాండ్ క్రూయిజర్లు కొని విజయవాడలో దాచిపెట్టారన్నారు సీఎం రేవంత్. మాజీ సీఎం ఏకంగా 22 ల్యాండ్ క్రూయిజర్లు కొని విజయవాడలో దాచిపెట్టారని సీఎం రేవంత్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. కొనాలని అనుకున్నారని చెప్పినా ఆరోపణలు అయ్యావేమో కానీ కొనేశారని, విజయవాడలో ఉన్నాయని రేవంత్ రెడ్డి చెప్పడం సంచలనంగా మారింది. తాను ముఖ్యమంత్రి అయిన 10 రోజుల వరకు తనకు ఈ విషయం తెలియలేదని రేవంత్ చెప్పారు. ఒక్కొక్క కారుకు కనీసం 3 కోట్లు ఖర్చవుతుందని, మూడోసారి గెలవగానే ఆ కొత్త కాన్వాయ్లో తిరగాలని అనుకున్నారని మండిపడ్డారు. రాష్ట్ర సంపదను ఇలా విచ్చలవిడిగా ఖర్చు చేశారని ఆరోపించారు. కేసీఆర్ ఇప్పటికే 2-3 కాన్వాయ్లు కొన్నారు. వాటికి విజయవాడలో బుల్లెట్ ప్రూఫింగ్ ఇతర పనులు చేయించేవారు. ఈసారి కూడా అక్కడే పనులు చేయిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ కార్లన్నింటినీ కొనేయడంతో తెలంగాణ కొత్త మంత్రులకు కార్ల కొరత తీరిందన్న సెటైర్లు వినిపిస్తున్నాయి. కేసీఆర్ రేవంత్ రెడ్డి కోసం కొత్త సచివాలయాన్ని నిర్మించడమే కాదు, కొత్త కాన్వాయ్ను కూడా సిద్ధం చేసి ఉంచారని అంటున్నారు. ఈ కాన్వాయ్ను రేవంత్ రెడ్డి వాడతారో లేదో కానీ రేవంత్ బయట పెట్టిన ఈ కార్ల వ్యవహారం మాత్రం వైరల్ అవుతోంది.
నేను కొత్త బండ్లు కొనను, ఖర్చు పెట్టానని చెప్పిన. మీకు తెలవాల్సింది ఏంటంటే 22 ల్యాండ్ క్రూజర్లు కొని కొత్తవి దాచిపెట్టారు. నేను సీఎం అయినాక 10 రోజుల వరకు నాకే తెలియదు. నేను పాత బండ్లు ఏదో అడ్జస్ట్ చేసి అన్ని రిపేర్లు చేయండి, చూసి ఇచ్చేయండి అని నేను చెప్తుంటే చిన్న ఒక అధికారి వచ్చి చెవిలో చెప్తున్నాడు, సార్ పోయినసారి 22 ల్యాండ్ క్రూజర్లు కొన్నాడు, అన్నీ విజయవాడలో దాచిపెట్టినాం సార్, కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయగానే అన్నీ తెద్దాం అనుకున్నాం. ఆయన నెత్తి మీద దరిద్రం ఉండి ఆయన ఇంటికి పోయింది సార్, 22 కొత్త ల్యాండ్ క్రూజర్లు. నేను అసలు ఇన్ని వందల వేల వాహనాలు ఉన్నప్పుడు ఒక్కొక్క బండికి దాదాపుగా 3 కోట్ల రూపాయలు అవుద్ది. మరి బుల్లెట్ ప్రూఫ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం ఎక్స్ట్రా అవుతుంది. 22 కొత్త ల్యాండ్ క్రూజర్లు చెప్పా పెట్టకుండా కొని దాచిపెట్టిండు కేసీఆర్. మూడోసారి కూడా వస్తాడు, అన్ని అందరూ 22 అంటే ఆయనకు ఆయన వంది మాగతులకు అందరికీ ఉండడానికి. ఇట్లాంటివి ఆయన సృష్టించిన సంపద. అవి ప్రభుత్వ ఆస్తి తీసుకోకుంటే ఎడిపోతాయి. కావాలంటే మీరు కూడా తిరగండి, ఇస్తాం అట్లా రౌండ్ కొట్టరండి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ
VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.